Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మీరు కేఆర్ యూట్యూబ్ ఛానల్ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వీడియోస్ వచ్చే సమయం మీకు తెలిసిపోతుంది. కాబట్టి అప్డేట్స్ వస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఈ వీడియోస్ ఎవరైతే ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వారందరికీ షేర్ చేస్తే మీరు వారికి ఉపయోగపడినట్లు అవుతుంది. మరి ఇవే కాకుండా కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. కేఆర్ పర్సనల్ గైడెన్స్ గ్రూప్లో ఆసక్తి గల అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించినట్లయితే మీరు ఆ గ్రూప్లో జాయిన్ అయ్యే అవకాశం ఉంది. ఈరోజు మనం ప్రముఖ ఐఐటి, టాప్ ఐఐటి, మనకు జనరల్గా ఐఐటీస్ లిస్ట్లో చూస్తే ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ పరంగా IIT Madras, IIT Delhi, IIT Bombay చూస్తాం. కానీ అడ్మిషన్స్ పరంగా చూసినప్పుడు ఐఐటి బాంబేనే ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్, టాపర్స్ అందరూ చూజ్ చేసుకుంటున్నారు. మరి ఐఐటి ఢిల్లీ ఈ మధ్యలో చాలా ట్రెండింగ్లోకి వస్తుంది. దానికి ఉదాహరణ ఇటీవల ఐఐటి ఢిల్లీలో జరిగిన ప్లేస్మెంట్స్, అద్భుతమైన ప్లేస్మెంట్స్ అక్కడ చదివే విద్యార్థులకు రావడం జరిగింది. మరి చాలామంది ఐఐటి ఢిల్లీ చూజ్ చేసుకోవడానికి కారణం ఏంటంటే రేపు ఇటు ప్లేస్మెంట్స్ పరంగా బెనిఫిట్ అవుతుంది, లేదా రేపు భవిష్యత్తులో వారు సివిల్స్ వైపు వెళ్ళాలనుకుంటే కొంత కోచింగ్ తీసుకోవడానికి ఢిల్లీలో కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి కాబట్టి ఆ రకంగా కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి చాలామంది ఈ మధ్యలో ఢిల్లీ వైపు చూడడం జరుగుతూ ఉంది. మరి ఈ సంవత్సరం ఇటీవలే ఐఐటి ఢిల్లీలో జరిగిన కొంత ప్లేస్మెంట్స్ గురించి మనం డిస్కస్ చేసినట్లయితే ఇది కంప్లీట్గా ఐఐటి ఢిల్లీ వారి వెబ్సైట్లో కూడా మీకు ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. దాదాపు 1200 ప్లస్ మెంబర్స్కి, అంటే దాదాపు ఉన్న విద్యార్థుల్లో 99% విద్యార్థులకు ప్లేస్మెంట్స్ లభించాయి. 1200 ప్లస్ ఆఫర్స్ ఇటీవల ఫేజ్ 1 ప్లేస్మెంట్స్ సెషన్లోనే, ఇంకా ఆల్రెడీ ఫేజ్ 2 ప్లేస్మెంట్ సెషన్ కూడా ఉంది. ఫేజ్ 1 ప్లేస్మెంట్ సెషన్స్లోనే దాదాపు అందరి విద్యార్థులకు ప్లేస్మెంట్స్ లభించడం జరిగింది. ఆల్మోస్ట్ 1150 మెంబర్స్కి చాలా వరకు దీంట్లో ఎక్కువ మందికి ఎక్కువ కంపెనీస్లో జాబ్స్ రావడం జరిగింది. అంటే మల్టీ కంపెనీస్లో 2-3 కంపెనీస్లో జాబ్ రావడం జరిగింది. మరి దీనిలో మనకు ఇంకా ఏంటంటే ఆల్మోస్ట్ ఈ ఇటీవల పాల్గొన్న కంపెనీస్లో ఐఐటి ఢిల్లీలో దాదాపు 52% ఇంటర్నేషనల్ కంపెనీసే ఐఐటి ఢిల్లీని చూజ్ చేసుకోవడం జరిగింది. అంటే ఇంటర్నేషనల్లో ఈ స్టూడెంట్స్కి విపరీతమైన డిమాండ్ ఉంది. తర్వాత టాప్ కంపెనీస్ అన్నీ ఈ యొక్క ఐఐటి ఢిల్లీ వైపే చూడడం మనం గమనిస్తున్నాం. దీంట్లో ఆటోమేటిక్గా ఇటీవల జరిగిన ప్లేస్మెంట్స్లో మనం హైయెస్ట్ ప్లేస్మెంట్ చూసినట్లయితే దాదాపు 2.4 క్రోర్స్ హైయెస్ట్ ప్లేస్మెంట్గా ఉంది. 2.5 క్రోర్స్, 2.2 క్రోర్స్ ఇలా దాదాపు 15 మంది వరకు 1 crore above placements పొందిన అభ్యర్థులు ఐఐటి ఢిల్లీలో ఉన్నారు. మరి ఇవే కాకుండా దాదాపు 2 crores above లేదా 1 crore above పొందిన వాళ్ళు 18 మెంబర్స్ పొందారంటే మనం చూసుకోవచ్చు ఆ యొక్క ఐఐటికి ఎంత పర్ఫార్మెన్స్. అందుకోసమే ఐఐటి ఢిల్లీని చాలామంది విద్యార్థులు చూజ్ చేసుకుంటున్నారు. మనం రేపు కౌన్సిలింగ్ జోసాలో ఐఐటి ఢిల్లీ యొక్క ప్లేస్ మనం ఎట్లా పెట్టాలి అని చెప్పేసి మీకు జోసా కౌన్సిలింగ్ సమయంలో క్లియర్గా వివరించబడుతుంది. చాలా వరకు ఇంకా ఫేజ్ 2 ప్లేస్మెంట్స్లో కూడా చాలామందికి ఇంకా మల్టీ కంపెనీస్లో, ఇంటర్నేషనల్ కంపెనీస్లో, నేషనల్లో ఉన్న ప్రముఖ కంపెనీలు అన్నీ కూడా ఈ యొక్క ఐఐటి ఢిల్లీలో ప్లేస్మెంట్స్ కోసం డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇది ఐఐటీల యొక్క ప్రాధాన్యత. అందుకోసం డే 1 నుంచి కూడా మనం అదే చెప్తున్నాం విద్యార్థులకు, మీకు ఎన్ని విద్యా సంస్థలు భారతదేశంలో వచ్చినా ఇప్పటికీ ఐఐటీస్కున్న బ్రాండ్ ఇమేజ్ తగ్గదు, భవిష్యత్తులో కూడా తగ్గే అవకాశం లేదు. కాబట్టి అందరూ జేఈ మెయిన్స్పై దృష్టి సారించి మీ యొక్క ప్రధానమైన టార్గెట్ ఐఐటిని సాధించేలా ప్రయత్నం చేస్తారని విద్యార్థులను కోరుతూ ముగిస్తున్నాను.